బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారడంతో రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల భారీ, అతి భారీ వర్షాలు కురిశాయి. వాగులు, వంకలు ఉప్పొంగడం, వాటికి గండ్లు పడటంతో వివిధ జిల్లాల్లో వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఉత్తరాంధ్ర నుంచి కృష్ణా జిల్లా వరకు వర్షాల ప్రభావం తీవ్రంగా ఉంది. గోదావరి పరీవాహక ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో ధవళేశ్వరం బ్యారేజీకి భారీగా నీరు చేరుతుంది. శుక్రవారం సాయంత్రానికి మూడు పాయింట్ నాలుగు సున్నా లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. పలుచోట్ల రోడ్లు, కల్వర్టులు ధ్వంసమయ్యాయి. విజయవాడ, విశాఖ నగరాల్లో కొండచరియలు విరిగిపడ్డాయి. రాష్ట్రంలో నేడు, రేపు వర్షాలు. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ ఆధారిత రంగాలన్నీ శుక్రవారం చిగురుటాకుల్లా వణికిపోయాయి. చిన్న సాంకేతిక సమస్య ఒక్కసారిగా ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేసింది. అనేక దేశాల్లో విమానయాన సంస్థలు, రైల్వేలు, టెలికమ్యూనికేషన్, బ్యాంకింగ్, మీడియా, ఆసుపత్రుల సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే మిగతా దేశాలతో పోల్చితే భారత్లో దీని ప్రభావం తక్కువగానే కనిపించింది. కంప్యూటర్ సేవల సంస్థ మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య దీనికి ప్రధాన కారణం. మైక్రోసాఫ్ట్ విండోస్లో పనిచేసే కంప్యూటర్లకు తాము విడుదల చేసిన అప్డేట్లో లోపాలున్న కారణంగానే సమస్య తలెత్తిందని మైక్రోసాఫ్ట్కు సైబర్ సెక్యూరిటీ సేవలు అందించే CrowdStrike C E O George Kurtz పేర్కొన్నారు. సమస్యను పరిష్కరించామన్న దిగ్గజ టెక్ సంస్థ మైక్రోసాఫ్ట్. స్టాక్ మార్కెట్లకు భారీ దెబ్బ. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల వల్ల ఎక్కడా ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లకుండా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వాతావరణ శాఖ నుంచి ఎప్పటికప్పుడు నివేదిక తీసుకుంటూ ప్రజల్ని అప్రమత్తం చేయాలని సూచించారు. చెరువు కట్టలు, వాగుల్లో ప్రవాహంపై నిరంతర పర్యవేక్షణ కొనసాగించాలని పేర్కొన్నారు. వర్ష ప్రభావిత అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, సంబంధిత శాఖల అధికారులతో చంద్రబాబు శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఎన్నికల సమయంలో బదిలీలైన తహసీల్దార్లను పునఃబదిలీలు చేస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. మేలో జరిగిన సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఆరు వందల యాభై మంది తహసీల్దార్లను నిబంధనలు అనుసరించి ఇతర జిల్లాలకు బదిలీ చేశారు. ఎన్నికల నియమావళి జూన్ ఆరవ తేదీతో ముగిసింది. ఆ తహసీల్దార్లను గతంలో పనిచేసిన స్థానాలకు తిరిగి పంపాలని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి రమేష్ ఇటీవల మంత్రి అనగాని సత్యప్రసాద్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తహసీల్దార్లను పునఃబదిలీ చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి.
ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి ఏవి రాజమౌళి నియమితులయ్యారు. ఉత్తరప్రదేశ్ కేడర్కు చెందిన రాజమౌళి మూడేళ్ల డిప్యుటేషన్పై ఆంధ్రప్రదేశ్కు వచ్చారు. ఆయనను యూపీ ప్రభుత్వం గురువారం రిలీవ్ చేయగా ఏపీ కేడర్లో శుక్రవారం రిపోర్ట్ చేశారు. ఆ వెంటనే సీఎంఓలో సీఎం కార్యదర్శిగా పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన రాజమౌళి రెండు వేల మూడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఆయన గతంలోనూ టీడీపీ హయాంలో చంద్రబాబుకు కార్యదర్శిగా పనిచేశారు. ప్రపంచం ఎదుర్కొంటున్న పెద్ద సవాళ్లలో వాతావరణ మార్పుల సమస్య తీవ్రమైంది. యుద్ధాలు ఆపొచ్చు, పేదరికాన్ని తగ్గించొచ్చు. కానీ నిర్లక్ష్యం వహిస్తే వాతావరణ మార్పుల ముప్పు నుంచి కోలుకోలేం అని నోబెల్ అవార్డు గ్రహీత ప్రొఫెసర్ బ్రియాన్ కే కొబిల్కా అన్నారు. ఐఐటి మద్రాసులో శుక్రవారం జరిగిన అరవై ఒకటవ స్నాతకోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వాతావరణ సమస్య తర్వాత వైరస్ల విస్తరణ ప్రపంచం మీదకు రాబోతుందని హెచ్చరించారు. చిచ్చర పిడుగు, రేసుగుర్రం అనే కితాబులు ఓవైపు, ఆ జుట్టేంటి వేరే దుస్తులు వేసుకోవచ్చుగా అనే హేళనలు మరోవైపు, వేటికైనా తన ఆటతోనే సమాధానం చెప్తుంది దివ్యా దేశ్ముఖ్. పేరుకే టీనేజ్ అమ్మాయి తన సంయమనంతో అందరినీ ఆశ్చర్యంలో ముంచేస్తుంది. తాజాగా వరల్డ్ జూనియర్ చెస్ ఛాంపియన్షిప్ గెలిచి టాప్ ర్యాంకర్ల జాబితాలో చోటు దక్కించుకుంది. దివ్యకి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్లు. భారత్ తరపున ముప్పై ఎనిమిది టోర్నమెంట్లు ఆడి ఇరవై ఒక్క బంగారం, ఏడు వెండి, ఐదు కాంస్య పతకాలు గెలిచింది. అందుకే తను వెళితే గెలుపు ఖాయం అంటారంతా. అంతేకాదు దివ్యని నాగపూర్ చెస్ క్వీన్ అని పిలుచుకుంటారు. వినుకొండలో నిన్న జరిగిన వైకాపా కార్యకర్త రషీద్ హత్య నేపథ్యంలో రషీద్ తల్లిదండ్రులను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, హింసపై ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేస్తానని, ఆటవిక పాలనపై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీయటంతో పాటు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటామన్నారు. ఆయనకు ప్రభుత్వం కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో కొంత దూరం ప్రయాణించి తర్వాత దిగిపోయి వేరే వాహనంలో వినుకొండకు వెళ్లారు. తనకు కేటాయించిన వాహనం మొరాయించిందని, దాని పికప్ కండిషన్ సరిగా లేదని వైకాపా వర్గాలు ఆరోపించాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆరోపణలను ఖండించింది. అంతా సాఫ్ట్వేర్ కోర్సుల మయంగా మారింది ఇంజనీరింగ్ కౌన్సిలింగ్. బీటెక్లో చేరాలి, కంప్యూటర్ సైన్స్లు తీసుకోవాలి, లేదంటే కృత్రిమ మేధ అనగా ఏఐ లేదా సైబర్ సెక్యూరిటీ కోర్సులు చదవాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి. ఇవి నేటి విద్యార్థులు, వారి తల్లిదండ్రుల ఆశలు. వెరసి బీటెక్ అంటేనే సాఫ్ట్వేర్ కొలువుల కోర్సుగా మారిపోయింది. కోర్ ఇంజనీరింగ్ కోర్సులైన మెకానికల్, సివిల్, ఈఈఈ వంటివి చదివేవారు తగ్గిపోతున్నారు.
కళాశాలలు సైతం వీటిలో సీట్లు తగ్గించి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించే కోర్సులను భారీగా పెంచేశాయి. రాష్ట్రంలో ఇంజనీరింగ్ మొదటి విడత కౌన్సిలింగ్ ప్రవేశాల పరిస్థితి దీనికి అద్దం పడుతుంది. అన్ని కళాశాలల్లో కలిపి కన్వీనర్ కోటాలో ఒక లక్ష ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై సీట్లు ఉంటే వీటిలో వ్యవసాయ, కోర్ ఇంజనీరింగ్, ఇతర కోర్సులకు సంబంధించిన సీట్లు కేవలం ఇరవై ఆరు వేల ఎనభై ఐదు మాత్రమే. మొత్తం సీట్లలో వీటి వాటా పంతొమ్మిది పర్సెంట్ మాత్రమే. ఇంజనీరింగ్ అంటేనే కంప్యూటర్ సైన్స్ అనేలా పరిస్థితి మారిపోతుంది. కంప్యూటర్ సైన్స్ కోర్సులో నలభై రెండు వేల మూడు వందల మూడు సీట్లు ఉండగా వీటిల్లో నలభై వేల రెండు వందల నలభై రెండు సీట్లు భర్తీ అయ్యాయి. ఈ లెక్కన తొంభై ఐదు పర్సెంట్ సీట్లు నిండాయి. నెల్లూరు బారా షహీద్ దర్గా రొట్టెల పండుగకు వందల ఏళ్ల ఘన చరిత్ర ఉంది. భక్తుల అపార నమ్మకం, విశ్వాసానికి నిదర్శనంగా ఈ పండుగ నిర్వహించడం తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. భవిష్యత్తులో మరింత వైభవంగా రొట్టెల పండుగను నిర్వహించేందుకు కృషి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. శుక్రవారం రొట్టెల పండుగను వర్చువల్గా అమరావతి నుంచి వీక్షించి భక్తులతో మాట్లాడారు చంద్రబాబు. దర్గాలో ప్రస్తుత ప్రార్థనా మందిరం నిర్మాణం ఆగిపోయిందని మంత్రి నారాయణ తెలపగా దానికోసం ఐదు కోట్లు మంజూరు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. ఈ పండుగను టీడీపీ హయాంలో గతంలోనే రాష్ట్ర పండుగగా ప్రకటించిందని చంద్రబాబు తెలిపారు.